जोहार जोहार। महात्मा गांधी जोहार। जोहार जोहार। महात्मा गांधी जोहार। जोहार जोहार। महात्मा गांधी जोहार।
महात्मा गांधी अमर है। महात्मा गांधी अमर है।
నేడు భారత జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా BRS పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు, రాష్ట్ర వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు అన్ని మండల కేంద్రాలలో గాంధీ గారి యొక్క నివాళులు అర్పించాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా వేలేరు మండల కేంద్రంలో ఉన్నటువంటి జాతిపిత గారికి భారత రాష్ట్ర సమితి మండల కమిటీ తరపున నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సమీకరణాలను ఉద్దేశించి BRS పార్టీ వీరోచిత పోరాటంలో భాగంగా గత 10 రోజుల నుండి చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఒక సర్కస్ స్కిట్స్ వేసే విధంగా ఇటు అధికారులు, అటు కాంగ్రెస్ నాయకులు, ఇటు అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు మరియు సర్కస్ స్కిటు ప్రధాన సూత్రధారుడైనటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆగడాలను అన్ని చూస్తున్నాం. మరి ప్రజల పక్షాన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి BRS పార్టీ పోరాటము ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇటు రైతులకు, ఇటు అన్ని వర్గాలకు కూడా అన్యాయం చేసే విధంగా ప్రభుత్వం యొక్క వైఖరిని ఎండగడుతున్నాము. అన్ని గ్రామ పంచాయతీలో జరిగినటువంటి గ్రామ సభలను నిలదీశాము. అందులో భాగంగా వేలేరు మండలంలో అన్ని గ్రామ పంచాయతీలో మా గ్రామ శాఖ అధ్యక్షులు మరియు పార్టీ బాధ్యులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు అన్ని విధాలుగా మేము ఎండగట్టుకుంటూ మీరిచ్చే పథకాలు ఎన్ని ఇస్తున్నారు, ఎన్ని మీరు ఇవ్వడం జరిగింది, ఇంతవరకు ఎన్ని అలాట్ చేసిరని చెప్పేసి మేము నిలదీయడం జరిగింది. అందులో భాగంగా మరి 6 గ్యారెంటీలు ఏమైనాయి, మరియు రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి, మరియు విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి, మరియు అన్ని వర్గాలకు ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి అని చెప్పేసి మేము అడగడం జరిగింది. మరి ఈరోజు నుండి ఒక ముఖ్య విషయం ఏంటంటే, మీరు ఎలక్షన్ కోడ్ ఉన్నదని చెప్పేసి తప్పించుకోవడానికి ఆస్కారం లేదని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. మరి రైతులకు మీరు నిన్న మొన్న మీరు వేసినటువంటి రైతు బంధు పథకాన్ని రైతు భరోసాగా మీరు పేరు మార్చుకొని ఆ రైతు భరోసాను మీరు మొదలు పెట్టడం జరిగింది. మరి అది బూచిగా చూపించి మీరు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తే మాత్రం మేము ఊరుకునేది లేదని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. మరి మీరు మొదలు పెట్టకపోతే మరి ఈ పథకాన్ని మేము ఎలక్షన్ కోడ్ ఉన్నదని చెప్పేసి అడగకపోతుము. కానీ ఈరోజు మీరు మొదలు పెట్టారు. ఖచ్చితంగా అన్ని గ్రామాలకు, వేలేరు గ్రామంలో ఒక 50% మెంబర్స్కి మాత్రమే రైతు బంధు పడడం జరిగింది. మరి మిగతా 50% మెంబర్స్కి పడలేదు. మరి అదే కాకుండా వేలేరు మండల కేంద్రంలో సంబంధించిన ప్రజలకే కాకుండా వేలేరు మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలకు కూడా మరి పడలేదు. మరి వాళ్ళకు కూడా రైతు బంధు ఇవ్వాలి. మరి మీరు ఇచ్చినటువంటి సందేశాన్ని సామాజిక మాధ్యమాలలో మరి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఎప్పటికప్పుడు మిమ్మల్ని అడుగుతూనే ఉంటారని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాము. మరి ఈరోజు మరి జాతీపిత మనం వర్ధంతి సందర్భంగా మరి మన ఇందిరాగాంధీ గారు కానీ, మరియు రాజీవ్ గాంధీ గారు కానీ, మరి ఇప్పుడున్నటువంటి సోనియా గాంధీ గారు కానీ, మరి రాహుల్ గాంధీ గారు కానీ ఈ జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారి యొక్క కలలో వచ్చి ఆయన యొక్క ఆమె ఆ గాంధీ గారు అందరూ కూడా అందరు గాంధీలు వచ్చి మరి రేవంత్ రెడ్డి గారి యొక్క కలలోకి వచ్చి మరి ఈ మీరు ఇచ్చినటువంటి హామీలన్నిటి కూడా నెరవేర్చాలని చెప్పేసి చెప్పాలని మేము విన్నవించుకోవడానికి మరి యొక్క ఇప్పుడున్నటువంటి వేలేరు మండల కేంద్రంలో ఉన్నటువంటి జాతిపిత గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. 400 హామీలు, 420 హామీలు మీరు ఇచ్చి 420 రోజులైతుంది. మరి మీరు ఇచ్చే పథకాలు ఏమి అనేది అయోమయంలో ఉన్నారు ప్రజలు. మీరు ఒక ఖచ్చితమైనటువంటి పథకాన్ని ఖచ్చితమైనటువంటి లబ్ధిదారులకు చేకూర్చాలని మేము విన్నవించుకుంటున్నాము, మేము హెచ్చరిస్తున్నాము. ఖచ్చితంగా మీరు ఇవ్వాలి. ఇవ్వకపోతే భారత రాష్ట్ర సమితి పోరాటము ఆగేది ఉండదు. మేము ఇంకా 3.5 సంవత్సరాలు ఉన్నది మీకు. ఈ 3.5 సంవత్సరాలు మిమ్మల్ని ఖచ్చితంగా ప్రతిరోజు చిట్ట చివరి రోజు వరకు కూడా మిమ్మల్ని ఈ పథకాలను మీరు ఇంప్లిమెంటేషన్ చేయకుండా మీరు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తే మాత్రం మిమ్మల్ని ఖచ్చితంగా అడుగడుగున అడుగుతామని చెప్పేసి మేము విన్నవించుకుంటూ హెచ్చరిస్తున్నాము. జై BRS, జై కేసీఆర్, జై కేటీఆర్, జై రాజన్న, జై పల్లా సార్.
జై కేసీఆర్, జై కేటీఆర్, జై రాజన్న, జై పల్లా. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా భారత రాష్ట్ర సమితి పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో విఫలమైందని, అటువంటి హామీలను మళ్ళీ నెరవేర్చాలని మహాత్మా గాంధీ గారికి ఈరోజు వినతి పత్రాన్ని, వారు ఇచ్చినటువంటి హామీ యొక్క పత్రాన్నే మేము వినతి పత్రంగా ఇస్తున్నాం.
గాంధీల పేరు చెప్పుకొని రాజ్యమేలుతున్నటువంటి ఈ ముఖ్యమంత్రి నిజమైనటువంటి గాంధీకి బాధ కల్పించేటువంటి విధంగా ఉంది. నిజమైనటువంటి గాంధీతో పాటు నిజమైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా బాధ కల్పించేటటువంటి విధానాన్ని కూడా ఆ ప్రభుత్వం కల్పిస్తుంది. ఇప్పటికైనా వంటెద్దు పోకడ పోకుండా, కక్షపూరితమైనటువంటి రాజకీయం చేయకుండా, అక్రమంగా కేసులు పెట్టకుండా, ఏదైతే న్యాయబద్ధంగా న్యాయసమ్మతంగా చేస్తున్నటువంటి ధర్నాలలో కావచ్చు, రైతులకు కావలసిన ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని BRS పార్టీ చేస్తున్నటువంటి పోరాటాలలో కావచ్చు, అనేక రకాలైనటువంటి కక్షపూరితమైన వాతావరణాన్ని సృష్టించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఈ కక్షపూరితమైనటువంటి రాజకీయం చేయకుండా, పార్టీలను ఒక వ్యక్తిగతమైనటువంటి దుష్ప్రచారాలు చేయకుండా, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నిరుపేదలకు కావచ్చు, రైతులకు కావచ్చు, వాటితో పాటు వితంతులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, ఏ విధమైనటువంటి హామీ ఇచ్చారో ఆ హామీని కూడా నెరవేర్చాలని ఈరోజు భారత రాష్ట్ర సమితి తరపున మేమందరం కలిసికట్టుగా భారత రాష్ట్ర సమితి పిలుపు మేరకు గాంధీ గారికి వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇప్పటికైనా ఏ విధమైనటువంటి సందర్భం చూసినా మా పార్టీ గురించి మేము కొట్లాడతలేము. మీరు ఇచ్చినటువంటి హామీని, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని సరి అయినటువంటి వ్యక్తికి, నిరుపేదలకు, వారితో పాటు అర్హులన్నటువంటి వ్యక్తులకు మాత్రమే చేకూర్చాలని, ఇవ్వాలని మాత్రమే పోరాటం చేస్తున్నాం తప్ప మా యొక్క వ్యక్తిగతమైనటువంటి పోరాటం కాదు, మా వ్యక్తిగతమైనటువంటి కోరికలు కూడా కాదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము అందరికీ సకాలంలో రైతు భరోసా, గృహజ్యోతి, వాటితో పాటు ఈ ఉపాధి హామీకి ఇస్తున్నటువంటి ఉపాధి కూలీలకు ఇచ్చేటటువంటి 12,000 రూపాయలు, వృద్ధులకు ఇచ్చేటటువంటి 4,000 రూపాయలు, వీటన్నింటిని కూడా సకాలంలో ఇచ్చి తమ యొక్క ఏ విధమైనటువంటి ఏ ఉద్దేశంతోనైతే మీరు హామీ ఇచ్చారో వాటిని నెరవేర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.